Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. ప్రభు దినాన్ని దేవుడు అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. దినదినము మీ యొక్క కృప, మీ యొక్క వాత్సల్యత, మీ యొక్క ప్రేమ మా పట్ల చూపిస్తున్నందుకే మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గడిచిన రాత్రి మీ యొక్క కాపుదల భద్రత అనుగ్రహించి ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు తండ్రి. అయ్యా నాయన తండ్రి, మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీ యొక్క కనికరం నాయన మా మీద ఉంచుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా మాకు పనిపాట్ల తోడుగా ఉండండి, సహాయం చేయండి నాయన తండ్రి. మీ యొక్క సన్నిధికి వెళ్ళి తండ్రి మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని మహిమపరిచే భాగ్యాన్ని నాయన మాకు అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన మీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని మీ శక్తితో నింపండి నాయన. మీ సహాయాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. సకాలంలో టైంకి నాయన చర్చికి వెళ్ళి తండ్రి మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. సంఘానికి టైంకి వెళ్తాము నాయన తండ్రి, అది మీ పట్ల మాకున్న తండ్రి ఆ గౌరవం దాన్ని వ్యక్తం చేసేది నాయన తండ్రి. కాబట్టి నాయన టైంకి వెళ్ళి నాయన మీ సన్నిధిలో గడిపి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి అయ్యా, మీకు సహాయాన్ని అనుగ్రహించండి నాయన. ఈ రోజంతా కూడా నాయన మీ కృపలో భద్రపరచండి తండ్రి. ఎక్కువ సమయం మీ సన్నిధిలో గడిపి నాయన మీరు మహిమపరుస్తూ తండ్రి ముందుకు సాగటానికి కృపనివ్వండి. తలపెట్టే ప్రతి పనిలో తోడుగా ఉండండి, సహాయం చేయండి, మీ కృప చూపించండి, మీ సహాయం దయచేయండి నాయన తండ్రి. మళ్ళీ తిరిగి నాయన రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృపలో భద్రపరచండి, మీ సహాయం ఇవ్వండి, మీ సన్నిధిని మీ యొక్క కృపా కాపుదల భద్రత దయచేయండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది ఈ యొక్క ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు తండ్రి ఎవరైనా బిడ్డలు ఈరోజు తమ జన్మదినాలు జరుపుకుంటుంటే తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి నాయన అయ్యా మీ సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాపాడారు, ఇక ముందు కాపాడండి. నూతన సంవత్సరం దయాకీటాన్ని ఇచ్చారు, అందుని బట్టి మీకు వందనాలు. అనేక సంవత్సరాలు ఇంకా జరుపుకొని మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా నాయన తండ్రి నాయన మరి ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో వాళ్ళని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. అదేవిధంగా తండ్రి మీ చిత్తానుసారం బిడ్డలుగా అయ్యా ఒక తండ్రి మీకు మహిమ తెచ్చి బిడ్డలుగా ఉన్నట్టుకు సహాయాన్ని ఇవ్వండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకుని తండ్రి వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి. ఒక దినాన్ని తండ్రి మేము చూస్తాము తండ్రి అని తండ్రి ఒక మీ అందు నా నిరీక్షణ చేత ఆదరింపబడి తండ్రి అయ్యా తండ్రి మీలో ముందుకు సాగి భాగ్యాన్ని అనుగ్రహించమని, కావాల్సిన ఆదరణ, కావాల్సిన సహాయాన్ని మీ కృపని దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మరొకసారి నాయన తండ్రి ఈ ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి బిడ్డను ఆయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇచ్చి గొప్ప కార్యాలు బిడ్డల జీవితంలో చేయమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మీ అందరికీ తోడైండును గాక. Amen, amen, amen.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.